Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను అన్ని రకాల కాయగూరలతోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంట్లో ఎటు కాకుండా అన్నీ ఒకటి ఒకటిగా మిగిలినప్పుడు ఎలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా కుక్కర్లోనే చేసేసుకోవచ్చు ఈ కర్రీ అనేది. నా దగ్గర ఒక ములక్కాడ ఉందండి. ఆ ములక్కాడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక వంకాయ, ఆ వంకాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసానండి. అలాగే ఒక అరటికాయ ఉందండి, అది కూడా పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇది పుల్లగా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టానండి. అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలుపుతూ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే మనం ఇప్పుడు కారం వేసుకుందామండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. రెండు స్పూన్లు కారం వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ ఈ కట్ చేసిన కాయగూర ముక్కలన్నీ కూడా అందులో వేసేసి ఒకసారంతా కలిపేసుకోవాలండి. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ అంతా కలుపుకుని కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకోని అవసరం లేదు. మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కనుక ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా వాటర్ పోసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని చూడండి, మనకి ముక్కలు ములిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి వాటర్ చిన్న గ్లాస్ తోటి. మూత పెట్టేసుకుందాం. ఈ మూత పెట్టేసుకుంటే ఈ ప్రెషర్ ఆవిరికే ఉడికిపోద్దండి కాయగూరలు అనేవి. అలాగే మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేస్తాను. స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చెక్ చేసుకుందాం అండి. చూడండి, కరెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఏమన్నా కొద్దిగా వాటర్గా ఉంటే కనుక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దగ్గరికి ఉడికించుకోవచ్చు. నాకు కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని డిష్ అవుట్ చేస్తాను. చూసారా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంది కర్రీ అనేది. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో అనేది చేసేసుకోవచ్చండి. మనకి చూడండి, కాయగూరలు ఒక్కొక్కటిగా ఉన్నప్పుడు ఇలా మనం ఐడియాగా చేసుకోవచ్చండి. మరి చూడండి, మొత్తం అన్నీ కూడా మిక్స్డ్ కర్రీ అనమాట అండి. ఇది మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్.